Hello friends, welcome back to my channel. కూతురు పుట్టాలి అంటే అదృష్టం ఉండాలి అంటారండి కొంతమంది. నాకైతే అలాగే అనిపించింది. నేనేదో వర్క్ బిజీలో ఉండి ఏదో ఒక చిన్న మాటలో నాకు ఒంట్లో బాగాలేదు అని చెప్పాను. ఇంకంతే, మా పాప ఏమో గిన్నెలు తోముతా, ఇల్లు తుడుస్తా అని నీకోసం నీకు హెల్ప్ చేస్తా అని చెప్పి గిన్నెలు తోముతుంది. వద్దమ్మా నువ్వు చిన్న పిల్లవి అన్నా కూడా లేదు నేను నీకు హెల్ప్ చేస్తా, నీకు ఒంట్లో బాగాలేదు కదమ్మా, నేను చేస్తా కదా నీకెందుకు అని ఇల్లు తుడిచి గిన్నెలు తోమింది. అంత క్యూట్గా అనిపించి నేను వీడియో షూట్ చేశాను. తర్వాత ఇంకా మేము ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయి కదా పిల్లలకి, అందుకని కాస్త నేను పిల్లలకి చదువు అయితే చెప్తున్నాను. పాప అయితే నర్సరీ చదువుతుంది, కానీ తనకు చాలా ఇంట్రెస్ట్ చదివించాలి అని. సో దానికి అండ్ బాబు ఏమో థర్డ్ క్లాస్ చదువుతున్నాడు, వాడికి కూడా ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయి, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో ఫైనల్ ఎగ్జామ్స్ కాబట్టి కొంచెం ప్రిపేర్ చేయించాలని ప్రిపేర్ చేస్తున్నాను. ఇద్దరికి ఒకేసారి చదివించాలంటే అది చాలా కష్టమైన పని అండి. నాకు తెలిసి ఇద్దరు పిల్లలు ఉన్న పేరెంట్ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. సో ఒకరిని చూసి ఒకరిని, లేదు అంటే ఒకరికి చదివించినప్పుడు ఇంకోళ్ళు ఖాళీగా ఉంటారు, ఇంకొకరికి చదివించినప్పుడు ఇంకొకరు ఆడుకుంటూ ఉంటారు. సో ఇలా ఇబ్బంది పడుతుంటారు. కానీ ఆ టైంలో నా పేషెన్సీ లెవెల్స్ నేను మ్యాక్సిమం కోల్పోతాను. బట్ ప్రతిరోజు స్టార్టింగే అనుకుంటాను కొంచెం కోపడకూడదు, కొట్టకూడదు, తిట్టకూడదు సంథింగ్ అని, కానీ అది కుదరని పని. ఆల్మోస్ట్ నా పేషెన్సీ లెవెల్స్ ఎగ్జాస్ట్ అయిపోతాయి అన్నమాట. సో అలాగా కాసేపు పిల్లల్ని చదివించిన తర్వాత నేను వాళ్ళకి టైం అయింది కదా అని ఫుడ్ ప్రిపేర్ చేసేస్తానండి. రైస్, టమాటా చట్నీ చేశాను కలుపుకోవడానికి, దాంట్లో నంచుకోవడానికి ఆమ్లెట్ వేసానండి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి, వేడి వేడి రైస్లో టమాటా చట్నీ చేయండి. టమాటా చట్నీ అంటే అదేనండి టమాటా కర్రీ, దాంట్లో ఆమ్లెట్ వేసుకొని తినండి, భలే ఉంటుంది టేస్ట్. ట్రై చేసి చూడండి. నేను అలాగే చేసి పిల్లలకి తినిపించేశాను. తినిపించేశాక వాళ్ళు కాస్త అటు ఇటు తిరిగేసి ఇంకా పడుకుండిపోయారు. ఇంకా వాళ్ళు పడుకున్నాక నా పనులు అయితే నేను చక్కబెట్టుకున్నానండి. గిన్నెలు తోమడం, పాలు మరగబెట్టుకోవడం, మిగతా పనులు. ఇదేనండి ఈరోజు వీడియో. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.